శ్రీ గురుచరిత్ర అధ్యాయం యాభై ఒకటి శ్రీ నమః శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమః నామధారకుడు స్వామి శ్రీగురుడు వైడూర్యనగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకుని తిరిగి గంధర్వపురం చేరాక ఏం చేశారు సెలవియండి అన్నాడు సిద్ధయోగిలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం నగరంలోనే ఉన్నారు అది ఈశ్వర నామ సంవత్సరం అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైలయాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురినితో ఇలా అన్నారు స్వామి మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన ఏమిటి తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలచినట్లు మాకు తోస్తున్నది ఇంతకాలం మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్చుకుంటున్నాము మీరు ఈ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమన దగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అగ్నులము దీనులము మాకు మీరు తప్ప వేరు దిక్కు లేదు మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమేనా ఏ తల్లి అయినా తన బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా ఎప్పుడూ వారు చెంతనే ఉండి వాళ్ళను సాగడం ఆమె ధర్మం కాదా అన్నారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వాళ్ళ భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు బిడ్డలారా మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలో స్నానము నిత్యకృత్యములు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ముమ్మాటికి నిజము ఎట్టి సందేహమూ లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిది ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏది లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వద్ధ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్థాలన్నిటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తుంటే సర్వభ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు కలవారికైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరిని ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాల్లోనూ ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనసుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశం లేచులైన యవనులకు ఆధీనమవుతుంది వాళ్ళు కూడా ఇక్కడకు వస్తారు వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలందులకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాం కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నులమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి నందిశర్మను కవిని నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాల సరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలైన వారు అంతకుముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగింది చెప్తాను విను వెనుక శ్రీగురుడు క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు బహుధాన్యనామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలోకి సూర్యుడు కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించారు అది శిశిర ఋతువు మాఘమాసము కృష్ణపక్షము ప్రతిపద పాఢ్యమీ శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వదనున్న పాతాళ గంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దానిని నదినీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలానే చేశాము అప్పుడు ఆయన మేము ఈ పూలనామలో ఈ పాతాళగంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునితో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కు తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు కానీ మేము నివ్వెరిపోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కృంగిపోయి తన్నీరు కారుస్తూ అలానే ఉండిపోయాము ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు శిష్యులారా మీరిలా దిగులు పడకూడదు మీరు గంధర్వపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనం ఇవ్వదలిచి మేము అక్కడే గుప్త రూపంలో ఉంటాము మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమి నక్షత్రంతో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనావ మీద కూర్చొని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయన్లారా మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక నలుగురు ఒక్క చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు మా కథామృత గానం చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితాంతము అష్టైశ్వర్యాలు అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము మేమచ్చటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనవిగా భద్రపరుచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణం దీనిని సంశయించరాదు అన్నారు ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపు మేర దాటిపోయింది అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్వితులయ్యారు అంతలోని ఆ పుష్పాసనం కానీ స్వామి గాని కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతలి ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకొచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వెళ్తుంటే మేము చూచాము వారి కాళ్లకు బంగారు పాదుకులున్నాయి వారు కాషాయ వస్త్రము చేతిలో దండము ధరించి ఉన్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకుని వారి వద్దకు వస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి మా పేరు నృసింహ సరస్వతి మేము స్థూల రూపంలో కదలీవలం వెడుతున్నాము కానీ రూపంలో ఎప్పటికీ గాండాపురంలోనే ఉంటాము అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్ళు ఆ విషయం మాతో చెప్తుండగానే నాలుగు తామర పువ్వులు నదిలో కట్టుకు వస్తున్నాయి శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకొని దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు అవి తీసుకొని మేము శ్రీగురుని స్మరించుకుంటూ నగరంలోని మఠం చేరుకున్నాము శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనమ్మిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుగమరుగయ్యే వరకు చూచి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకొని అక్కడ కూర్చున్నారు ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నృసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చుని కనిపించారు ఆయనను చూచి అందరూ ఆశ్చర్య ఆశ్చర్యచకుతులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తలచడం ఎంత అపచారమో వారికి అర్థమైంది అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకొని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామదారుకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములెవరు అని అడిగాడు సిద్ధయోగి స్వామికి శిష్యులందరూ ఉండేవారు వారిలో బాలసరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైనవారు వీరేగాక ఆ శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు నందిశర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాము ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు దీనిని భద్రంగా ఉంచుకొని మనస్సును నిశ్చలంగా గురు పాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధనంగా ఈ గురుచరిత్ర కూర్చాను అంతేగాని మహిమను పూర్తిగా వివరించడం మహామహితాత్ములకు మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను అటు తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది దీని పారాయణ వలన సుఖము పవిత్రత శాంతి కలుగుతాయి పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఫలశ్రుతి ఈ అధ్యాయం పారాయణ ద్వారా గురుభక్తి లభిస్తుంది మరియు ధర్మ అర్థ కామ మోక్షాలనే నాలుగు పురుషార్థాలు సంప్రాప్తమవుతాయి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి జై గురుదేవ దత్త